Cancer Healer Center, a new beginning.
Telangana రాజకీయాల్లో నీళ్లు నిప్పులు పుట్టిస్తున్నాయి. అటు కాంగ్రెస్ ఇటు కారు పార్టీలు కృష్ణా జలాలపై సై అంటే సై అంటూ వాదనకు దిగుతున్నాయి. ప్రభుత్వ చేతకానితనం వల్ల ఈ ఏడాది పంటలు చేతికందడం ప్రశ్నార్థకంగా మారిందని ఆరోపిస్తోంది ప్రతిపక్షం. అయితే ఈ మొత్తం పాపానికి కారణం మీరు కాదా అని మండిపడుతోంది అధికార పార్టీ. ఇంతకీ ఈ కృష్ణా పంచాయతీ కారణమేమిటి? ఈ ఏడాది సమృద్ధిగా వర్షాలు కురిసిన నీటి కొరత ఎందుకొచ్చింది? దీనిపై పార్టీల వాదన ఏమిటి?
ఇటు తగ్గేదే లేదు,
సవినయంగా నేను చంద్రశేఖరరావు గారికి సవాలు విసురుతున్న కృష్ణా పరివాహక ప్రాంతంలో కృష్ణానది జలాలలో ఈరోజు తెలంగాణకు శాశ్వతంగా అన్యాయం జరిగింది చంద్రశేఖరరావు గారి హయాంలో. లెక్కలతో సహా నిరూపించడానికి నేను మా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష.
అటు ఆగేదే లేదు.
ఇవాళ నల్లగొండ, మహబూబ్ నగర్లో పంటలు ఎండుతున్నాయంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యం, చేతగాంతనం, చంద్రబాబు నాయుడుకు రేవంత్ రెడ్డి గారి గురుదక్షిణ, ఉత్తమ్ కుమార్ రెడ్డి దంపతులు పోయి ఆడ తినొచ్చిన చేపల పులుసు పుణ్యం.
మార్చి ఎండలతో మంట మీదున్న తెలంగాణను మరింత వేడెక్కిస్తోంది కృష్ణా రాజకీయం. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న వేళ ఇటు అధికార కాంగ్రెస్, అటు ప్రతిపక్ష బీఆర్ఎస్లు కృష్ణా జలాలపై మాటల యుద్ధానికి దిగుతున్నాయి. తెలంగాణలో నీటి కొరతకు మీరంటే మీరే కారణమంటూ వాగ్బాణాలు విసురుకుంటున్నాయి.
ఉమ్మడి రాష్ట్రంలో 811 టీఎంసీల ఉమ్మడి రాష్ట్రానికి కేటాయింపులుంటే ఘనత వహించిన అనుభవం కలిగిన పోరాటాలు చేసిన అని గొప్పగా చెప్పుకునే ఆనాటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు, సాగునీటి పారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారు ఢిల్లీకి వెళ్ళి ఉమాభారతి గారి సమక్షంలో వాళ్ళు నిత్యం తిట్టిపోసుకునే చంద్రబాబు నాయుడు ముందల మొకరిల్లి 512 టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ను వాడుకోండి, 299 టీఎంసీలు మాకు తెలంగాణకు చాలు అని సంతకం పెట్టి శాశ్వతంగా తెలంగాణ రైతాంగానికి మరణ శాసనము రాసింది వాళ్ళు కాదా?
నాటి సీఎం వైఎస్ ఆశీర్వాదంతో కేంద్ర మంత్రి అయిన కేసీఆర్ పోతిరెడ్డిపాడు పొక్కను పెద్దది చేస్తుంటే చూస్తూ ఊరుకున్నది నిజం కాదా అని ప్రశ్నిస్తున్నారు రేవంత్ రెడ్డి. కాంట్రాక్టర్లు ఇచ్చిన కమిషన్ల కోసం కక్కుర్తిపడి జూరాల నుంచి తీసుకోవాల్సిన నీళ్లను శ్రీశైలం బ్యాక్ వాటర్ ద్వారా తీసుకుంటామన్నది వాస్తవం కాదా చెప్పాలని డిమాండ్ చేశారు.
పోతిరెడ్డి పాడు పొక్క పెద్దది చేస్తే శాశ్వతంగా తెలంగాణ ఎడారిగా మారుతుంది, దాన్ని అడ్డుకోవాల్సిందని ఇదే శాసనసభలో నిటారుగా నిలబడి కొట్లాడింది పి జనార్దన్ రెడ్డి కాదా? ఆనాడు రాజశేఖర రెడ్డి గారికి హారతులు ఇచ్చింది చంద్రశేఖరరావు, హరీష్ రావు గారు కాదా అని నేను అడుగుతున్నా అధ్యక్ష.
కేసీఆర్ హయాంలోని కృష్ణా జలాల్లో తెలంగాణకు అన్యాయం జరిగిందంటోంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఏపీకి ఎక్కువ జలాలు ఇవ్వడానికి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఒప్పుకుందని, జరిగిన అన్యాయాన్ని సరిచేసేందుకు తాము ప్రయత్నిస్తున్నామంటోంది.
ఆంధ్రప్రదేశ్కి 512 ఇచ్చేయండి, మాకు 299 సరిపోదని 10 ఏళ్ల పాటు 10 ఏళ్ల పాటు సంతకం పెట్టింది వీళ్ళు, సంతకం పెట్టిండ్రు. వాళ్ళు ఒప్పుకున్న దాన్ని మేము రీఓపెన్ చేసి తెలంగాణకి ఇది అన్యాయం, ఇది మేము ఒప్పుకోం, ఆ సబ్జెక్టు రీఓపెన్ చేసిన విషయం కూడా నేను మీకు మనవి చేస్తున్నాను.
అధికార పార్టీ ఆరోపణలకు అంతే స్థాయిలో కౌంటర్ ఇస్తోంది ప్రతిపక్ష బీఆర్ఎస్. తాము ప్రాజెక్టులను అడ్డుకోలేదన్న వాదనను ఆధారాలతో సహా తప్పని నిరూపించే ప్రయత్నం చేస్తోంది.
కేసీఆర్ గారు స్వయంగా కేంద్ర మంత్రి షెకావత్ గారికి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ఆపండి, మా అప్పటిదాకా శ్రీశైలం కంట్రోల్ మాకు ఇవ్వండి, సెకండ్ అపెక్స్ కమిటీ మీటింగ్లో ఎజెండాలో కూడా దీన్ని పెట్టి చర్చించాలి అని చెప్పి ఇంత స్పష్టంగా 8 పేజీల ఉత్తరం కేసీఆర్ గారు 2 అక్టోబర్ నాడు రాశారు.
అప్పుడు తమ ప్రభుత్వం చేసిన పోరాటాల ఫలితంగానే రాయలసీమ లిఫ్ట్ పనులు ఆపాలంటూ కేంద్రం ఆదేశించిందంటోంది బీఆర్ఎస్ పార్టీ. 2020 నుంచే ప్రాజెక్టును వ్యతిరేకిస్తూ లేఖలు రాశామన్న హరీష్ రావు ఆ లేఖల వల్లే ఇప్పుడు ఆదేశాలు వచ్చాయంటున్నారు.
ఈఏసీ ఎన్విరాన్మెంట్ అడ్వైజరీ కమిటీ మీటింగ్లో దాన్ని మీరు మొత్తం చేసిన పనులు ఆపివేయాలి, అవి పూడ్చివేయాలని నిన్న ఎన్విరాన్మెంట్ అడ్వైజరీ కమిటీలో కూడా నిర్ణయం జరిగింది. విషయం బయటకు వచ్చింది. దానికి కారణం ఎవరు? కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ పోరాటం వల్ల, ఆ రోజు స్టే తేవడం వల్ల, ఈ పనులను నిరంతరం ఆపడం వల్ల ఇవాళ నిన్న పర్మనెంట్ ఆర్డర్ కూడా ఈఏసీ అనుమతి కూడా దాన్ని నిరాకరించింది.
తెలంగాణలో అధికార ప్రతిపక్షాల మధ్య ఈ వాటర్ ఫైట్ కు కారణం ప్రస్తుతం కృష్ణా ప్రాజెక్టులో ఉన్న నీటి మట్టాలే. ఈ ఏడాది సమృద్ధిగా వర్షాలు కురిసినా కూడా పంటలు చేతికందడమే ప్రశ్నార్థకంగా మారింది. జూన్ 1 నుంచి మే 31 వరకు వాటర్ ఇయర్ గా పరిగణిస్తారు. దీని ప్రకారం ఈ ఏడాది నీటి సంవత్సరంలో ఇంకా 3 నెలలు మిగిలి ఉన్నాయి. సాధారణంగా కృష్ణా బేసిన్లో వరద ప్రవాహాలు జులై నెలాఖరు లేదా ఆగస్టులో ప్రారంభమవుతాయి. ఈ లెక్కన మరో 5 నెలల పాటు ప్రస్తుతం నిల్వ ఉన్న నీళ్లనే ఇరు రాష్ట్రాలు వినియోగించుకోవాల్సి ఉంటుంది. కానీ నడివేసవికి ముందే 2 రిజర్వాయర్లు అడుగంటిపోయాయి. శ్రీశైలంలో నీటి మట్టం ప్రస్తుతం 844 అడుగులకు చేరుకోగా 69 టీఎంసీలే నిల్వ ఉన్నాయి. రిజర్వాయర్ వాస్తవ డెడ్ స్టోరేజీ 834 అడుగులు కాగా ఈ సీజన్లో 820 అడుగులుగా నిర్ధారించారు. దీంతో ప్రాజెక్టులో ఇంకా 40 టీఎంసీలే అందుబాటులో ఉంటాయి. అటు నాగార్జున సాగర్ పరిస్థితి కూడా అలాగే ఉంది. సాగర్ డెడ్ స్టోరేజీకి 510 అడుగులు కాగా ఈ ఏడాది 515 అడుగులుగా నిర్ధారించారు. దాంతో సాగర్లో వినియోగానికి అందుబాటులో ఉండేది 11 టీఎంసీలే. మరోవైపు పంటల సాగుకు ఇంకా 20 నుంచి నెల రోజుల పాటు నీళ్లు అవసరం కానున్నాయి. ఈ క్రమంలో సాగర్లో నీటి మట్టం అటు రైతులను ఇటు ప్రభుత్వాన్ని టెన్షన్ పెడుతుంది. మరోవైపు ప్రాజెక్టులో తగ్గుతున్న నీటి మట్టంతో తాగునీటికి సైతం ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. ఎందుకంటే సాగర్ ప్రాజెక్టు నుంచే హైదరాబాద్ జంట నగరాలకు, నల్లగొండ జిల్లాకు తాగునీటి సరఫరా జరుగుతుంది. దీంతో ఈ పరిస్థితికి కారణం మీరంటే మీరంటూ పరస్పర ఆరోపణలకు దిగుతున్నాయి తెలంగాణలో అధికార ప్రతిపక్ష పార్టీలు.
Cancer Healer Center, a new beginning.